మట్టి కోసమని కుండలు చేయడం కోసం, పాలికలు చేయడం కోసం, ప్రమిదలు చేయడం కోసం మెత్తటి మట్టి కోసం గుంట తవ్వుతారు. తవ్వినప్పుడు రాళ్ళు అవి వచ్చాయనుకోండి, అవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడో పోయిరు. ఆ రాళ్ళవి అక్కడే పడేసి మెత్తటి మట్టిని తీసుకెళ్ళి కుండలు, పాలికలు, ప్రమిదలు ఇవన్నీ సమాజంలో ఉన్న అందరి కొరకు చేస్తారు. ఆ గుంట ఎందుకు పనికి వస్తుంది అంటే దాని నిండా మళ్ళీ రాళ్ళు ఉన్నాయి, ఇంకా అది మొక్కలేయడానికి దానికి ఎందుకు పనికిరాదు, అందులో ఉన్న మెత్తని మట్టి పోయింది. నీకు జీవితంలో ఈ మూడు చేత కాకపోతే ఈ గుంట అన్నం తినడానికి పనికొస్తుందేమో కానీ ఈ గుంట ప్రేమతో అందరితో కలవడానికి పనికిరాలేదు. అందుకే ఇమ్ముగ చదవని నోరును, ఈ గుంట అంటే ఈ కన్నం అంటే ఈ నోరు ప్రీతితో చదువుకోవడానికి పనికి రాకపోతే అమ్మా అని పిలిచి అన్నమడగని నోరున్, అమ్మా అని ప్రీతితో ప్రేమతో పిలవడానికి ఈ గుంట పనికి రాకపోతే తమ్ముల పిలువని నోరును, ప్రేమతో తమ్ముళ్ళని పేరు పెట్టి పిలవరం కాదు, తమ్ముడా అని పిలిస్తే అన్నయ్యా అని వాడు పలికితే అలా పిలవడానికి తమ్ముడున్నా అన్నగారి నోరు పనికి రాకపోతే, అలా తమ్ముణ్ణి పిలవకపోతే కుమ్మరిమను త్రవ్వినట్టి గుంటర సుమతి. అది మెత్తటి మట్టి కోసం కుండలు చేయడానికి, పాలికలు ప్రమిదలు చేయడానికి తవ్వగా మిగిలిపోయిన గుంట అయిపోతుంది సుమా, నిష్ప్రయోజనం అయిపోతుంది సుమా. మిగిలిన ప్రాణులు వేరు, నువ్వు వేరు, నువ్వు మనిషివి, నీకు అపూర్వమైన అనుబంధాలున్నాయి. కాబట్టి వీటి విలువ తెలుసుకో. వాటి విలువ నువ్వు తెలుసుకున్నావనడానికి గుర్తు ఈ నోరు ఏం మాట్లాడుతోందన్న దాన్ని బట్టి తెలుస్తుంది. అన్నం పెడితే మా అమ్మ పెట్టాలి అని ప్రేమతో అమ్మా అని అన్నం తిన్ననాడు, ప్రీతితో నువ్వు పుస్తకాలు చదువుకుని బాగా విద్యని ఆర్జించిన నాడు, నీ తర్వాత పుట్టిన తమ్ముళ్ళని నువ్వు ఎంత గొప్పవాడివైనా ప్రేమతో తమ్ముడా అని పిలిచి కౌగలించుకుని పక్కన కూర్చోపెట్టుకుని సంతోషపడిన నాడు నీ జీవితం సార్థక్యం. ఈ మంచి గుణాలు మర్చిపోకు సుమా, ఇవి నేర్చుకో సుమా. లేకపోతే నువ్వు చదువుకుని పెద్ద పదవిలోకి వెళ్ళచ్చు, కానీ పొందవలసినటువంటి మనిషికి సంబంధించిన అర్హతలను కోల్పోతావు. ఇవి బాగా జ్ఞాపకం పెట్టుకో అని మహానుభావుడు బద్దెన ఎంతో ప్రేమతో నువ్వు వినేవాడివి. అందుకే నీకు చెప్తున్నాను సుమా, నువ్వు మంచి మనసున్నవాడివి సుమా, సుమతి మంచి బుద్ధున్నవాడివి సుమా అని ఎంతో ప్రేమతో పిలిచి చెప్పినటువంటి పద్యం.